కృష్ణాజిల్లా కంచికచర్ల మండలం పెండ్యాల జిల్లా పరిషత్ హైస్కూల్ నందు చోరీ. లక్షన్నర విలువైన పదమూడు ల్యాప్టాప్లు, హార్డ్ డిస్కులను దొంగిలించిన గుర్తు తెలియని వ్యక్తులు.
క్లూస్ టీం వచ్చిందన్నా?
కంప్యూటర్ రూమ్కి ఉన్న తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దొంగలు.
ఎంత అన్నా?
ఆరు నెలల క్రితం ఇదే పాఠశాలలో ఆరు ల్యాప్టాప్లు చోరీ, తిరిగి మరలా పదమూడు ల్యాప్టాప్లు చోరీ. ఈ సందర్భంగా ఎంఈఓ చిట్టిబాబు మాట్లాడుతూ ఇది కేవలం పాత విద్యార్థుల పనేనని, టీచర్ల మీద కోపమా లేక ఇతర కారణాల వల్ల పాత విద్యార్థులు ఈ పనికి పాల్పడి ఉండవచ్చని ఎంఈఓ చిట్టిబాబు అనుమానం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ ఘటన విషయాన్ని తెలుసుకున్న వెంటనే డివైఈఓ చంద్రకళ ఘటనా స్థలానికి చేరుకొని ఎలా జరిగిందని వివరాలు సేకరించారు. అయితే ఇది పరిణామాలు పునరావృతం కాకుండా కెమెరాలు ఏర్పాటు చేయాలని, ఒక వాచ్మెన్ను కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు క్లూస్ టీంతో.
స్పష్టమైన అధికారాలు వచ్చేంత వరకు లేకపోతే ఉన్నాయని కాబడతారు, రేపు నుంచి మన పడతారు. ఇప్పుడు DO గారు అడిగారు, కలెక్టర్ గారు అడిగారంట, టీవీలో టీవీలో స్క్రోలింగ్ వస్తుంది.
అది కాదు, ఇక్కడ ఎవడు లేనిది బయటికి అసలు బాగుండు, ఎవడు రాడు ఇక్కడ.
నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లల్ని పట్టుకుని తంతే దొంగతనం ఎవరు చేశారు చెప్తారు, అది గ్యారంటీ. అది నేను చెప్తున్నాగా అది.
నేను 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 నా
ఎందుకంటే వీళ్ళు చేయకపోవచ్చు, కానీ వీళ్ళ ద్వారా వీళ్ళకంటే అంత ప్రీవియస్ అంతకుముందు ఉన్నారా ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, టెన్త్ అయిపోయి బయటికి అయిపోయిన వాళ్ళు ఉంటారు చూడండి బేవర్స్, ఆ బ్యాచ్ వచ్చి తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు. అది గ్యారంటీగానే జరిగేది. ఎందుకంటే టీచర్ల మీద కోపంతో లేకుంటే ఈ తీసుకుని పోయే విధంగానో ఈ అవి తీసుకుని వెళ్ళిపోయి ఉంటారు.
ఇంకొక విధంగానో
అంతే తప్ప రెండోది ఇక్కడ బయట దొంగతనం జరిగితే ఒకసారి దొంగతనం చేసిన వాడు మళ్ళీ రాడు. అంతకుముందు ఆల్రెడీ పోయిన నెల మార్చిలోనే పోయింది, పోయిన సంవత్సరం మార్చి, పోయిన సంవత్సరం మొన్న మొన్న మార్చి ఇరవై తారీఖు పోయింది.
మార్చిలో మొన్న
అది పరిస్థితి.
మేము ఆలోచిస్తున్నాం.
చెప్పే ఎస్ఐ గారు చెప్పాము, పట్టుకుంటామని చెప్పారులే, గ్యారంటీ. వీళ్ళ వీళ్ళ సంగతి తేల్చాలండి. ఈ స్కూల్ పిల్ల పిల్లలే వీళ్ళ వీళ్ళ గ్యారంటీ తెలుసు ఇక్కడ దొంగలు పడింది వాళ్ళు, డెఫినెట్లీ అది.
కొద్ది రోజులు పెట్టించుకొని
పోయిన
బాగానే కష్టపడ్డారు.
ఒక్క రోజుల్లోనే పెట్టించేశారు. ఉపయోగం లేకుండా దొరికింది.
అంతకుముందు కూడా సేమ్ చూడండి మేడం, దాన్ని ఎక్కడ అవి పగలగొట్ల, కేవలం తాళాలు పగలగొట్టి తీసుకెళ్ళారు.
మీరు ఇక్కడ పెడితే
అవును, అది పెద్ద కష్టం అనిపించలే కీస్.
చూడండి, ఒకటి అక్కడ పెట్టారు, ఒకటి అక్కడ పెట్టారు.
రెండేసామండి బయట, రెండు తాళాలు, మళ్ళీ లోపల ఒక తాళం కూడా ఉంది. మూడు మూడు తాళాలు.
అది స్పెసిఫిక్ ఇట్లా పెట్టడం కూడా పెద్ద సమస్యనండి.
అవును మేడం.
అవేమో ఉన్నాయని చెప్పేసి ఎత్తుకెళ్ళటం జరుగుతుంది.
అంతకుముందు పెట్టక ముందు కూడా వెళ్ళినాయండి.
పెట్ట
పెట్టక ముందు ఫస్ట్ అప్పుడు
మార్చి ఇరవయో తారీఖున
ఆరు ఆరు
పెట్టలేదండి.
పెట్టక ముందే
పోయినాయండి అప్పుడు పెట్టక ముందు, పెట్టిన తర్వాత పోయినాయి. ఇప్పుడు
ఏం చేస్తే ప్రమాదం. మొన్న నేను కనుక్కుంటున్నాము సీసీ కెమెరాలు ఏమో ప్లాన్
మా కే గారు బాగానే ప్లాన్ చేశారు మేడం. అంతకుముందు కెమెరా పెట్టాలి అని చెప్పి చెప్పారు, ప్రయత్నం చేశారు. చాలా మంది పట్టుకున్నారు కానీ వీళ్ళు దొరకలా.
వీళ్ళ వీళ్ళిద్దరు దొరకలే, ఈ ఇద్దరట అదే ఇంతకు ముందు ఫోర్
మిగతా చోట్ల ఎవరు దొరికారు.
ఇప్పుడు ఏడు దొరుకుతాయండి. యాడీవాడు యాడీవాడు ఇక్కడే ఉంటాడు, దొరుకుతాడు గ్యారెంటీ.
నూట డెబ్బై కంప్యూటర్లు దొరుకుతారు మేడం. ఈ ఊళ్ళో వాళ్ళ
కొంచెం
అంటే ఎస్ఐ గారి దగ్గర దృష్టి పెట్టలేదేమో.
ఇప్పుడు ఇప్పుడు పెడతారు
ఆల్రెడీ ఫింగర్ ప్రింట్స్ ఐడి పార్టీ వాళ్ళు రిపేర్ చేస్తారు. వెరిఫికేషన్ ఎవరు చేయరు.
ఇప్పుడు ఒకటి కాదు కదండి, పొద్దాక వాళ్ళకి
చేసే ఈసారి పెట్టేస్తారు మేడం. ఇక
లాస్ట్ టైం
అవును మేడం, అదంటే ఆ చేసింది అది ఈ హై స్కూల్లో చెల్లింది మేడం.
తలనొప్పి కదండి. వాళ్ళే
అంతా వాళ్ళంతా నందిగామ, వీర్లపల్లి లిమిట్స్ అది చాలా.
వాళ్ళు నూట ఇరవై కంప్యూటర్లు తీసుకెళ్ళారు.
వేరే వేరే ప్లేస్లు పోయి రికవర్ చేశారు. నూట ఇరవై కంప్యూటర్లు రికవర్ చేశారు.
తెలుసండి. నేను వచ్చాక ఈ ఎస్పీ గారికి పెట్టి దగ్గరుండి అది మేము ఇప్పుడు మన దగ్గర వర్షం జరిగాయి, భీమవరంలో
జరగాలి.
నందిగామ మేడం.
జరిగింది, కొనకంచిలో జరిగింది,
అవును మేడం, నందిగామ.
కొనకంజలో జరిగింది.
కొనకంచి తర్వాత భీమవరం, భీమవరం తర్వాత వీర్లపాడు, వీర్లపాడులోని లోకల్ మిడ్ నైట్ రెండు రెండు గంటలకి ఆ లోకల్లో సీసీ కెమెరాలో ఒక కార్ వెళ్తున్నట్టు వాళ్ళు గమనించారు.
అవును
అది మేమే ఇది చేసి అది ఎస్పీ డిఎస్పీ గారితో మాట్లాడి జరిగింది.
చేసి ఇప్పుడు
దొరుకుతారు మేడం అన్నారు, పట్టుకున్నారు. ఇంక with in four five days లో దొరికారు వాళ్ళు. అయినా మరి గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా ఇంత
వాచ్మెన్ ప్రొవైడ్ చేసి ఏర్పాటు చేయండి. వాచ్మెన్, నైట్ వాచ్మెన్లు ఎక్కడా లేరు స్కూళ్ళకి. మీరు అది కొంచెం ఏర్పాటు చేయాలండి.
గవర్నమెంట్ చేయాలి మరి.
దృష్టిలో ఉంది, గవర్నమెంట్ దృష్టిలో ఉంది అది.
పదే పదే ఇలా జరుగుతున్నాయి కదా మేడం, మరి దీని మీద ఎటువంటి చర్య తీసుకుందాం అనుకుంటున్నారు అసలు?
కానీ మొన్న అఫీషియల్ గా దొరికారు కదమ్మా, దొరికారు. వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేశారు. మరి గవర్నమెంట్ డెసిషన్ ఏంటంటే మనకు తెలియదు.
ఆ సీసీ కెమెరాలు పెడదాం అనుకుంటున్నారు కదా, ఎంత వ్యవధిలో పెడదాం అనుకుంటున్నారు?
చెప్పారు, నేను పెట్టలేదు. వాళ్ళు పోలీసు వాళ్ళు ఎస్ఐ వాళ్ళు మొన్న మీటింగ్ లో చెప్పారు, కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటో చూసి దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటున్నారు. హెచ్ఎఫ్ సెవెన్ అండ్ డోనర్స్ పట్టుకుని ఒక సీసీ కెమెరా ఏర్పాటు అని మన హెచ్ఎంస్ మీటింగ్ కూడా చెప్పడం జరిగింది. డోనర్స్ ఎవరైనా పట్టుకుని ఒక సీసీ కెమెరా పెట్టుకుంటే బాగుంటుంది అని.
ఈ పెండ్యాల హై స్కూల్లో అంటే రాత్రి ఇది బహుశా దొంగతనం జరిగిందని అనుకుంటున్నాము. ఇప్పుడు పొద్దునే మాకు మా సిఆర్పి ద్వారా విషయం తెలిసింది. హెచ్ఎం గారు కూడా చెప్పారు పొద్దునే, సార్ ఇట్లా థెఫ్ట్ జరిగిందని. దాని మీద DO గారు కూడా చెప్పడం జరిగింది. అయితే తెలిసి నాకు తెలిసిన వెంటనే ఎస్ఐ గారు కూడా చెప్పాను. ఎస్ఐ గారు కూడా స్పందించి మేము క్లూస్ టీమ్ చేస్తామండి, మీరు లోపలికి ఎవరు లేని కాకుండా పట్టుకుంటాం తప్పకుండా వాళ్ళని చెప్పి చెప్తున్నారు. మార్చి నెల ఇరవై తారీఖు రెండు వేల పద్దెనిమిది ఇదే సంవత్సరంలో కూడా ఇదే కూడా ఆరు కంప్యూటర్లు కూడా పోవడం జరిగింది. దాన్ని సిఐ గారు ఎస్ఐ గారు చాలా కష్టపడి పాపం వాళ్ళని పట్టుకొని ఎత్తుకుని మళ్ళీ రికవరీ చేస్తాం అని చెప్పి చెప్పారు. అదే టైంలో మళ్ళీ రాత్రి జరగడం చాలా దురదృష్టకరం. ఇది గ్యారంటీగా బయట నుంచి వచ్చిన దొంగ పని కాదనుకుంటున్నాం మేము. ఇక్కడ లోకల్గా తెలిసిన వాళ్ళు చేశారని చెప్పి నేను భావిస్తున్నాను. అదే విషయాన్ని ఎస్ఐ గారు కూడా చెప్పాము కొంత. ఆ ఎస్ఐ గారు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఇవాళ రేపటి వాళ్ళని తప్పకుండా పట్టుకుని తీరుతామని చెప్తున్నారు. పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది. ఈ మొత్తం విషయాన్ని టోటల్గా కంప్లీట్గా DO గారిని ఇప్పుడు DO గారు పంపించారు నన్ను అక్కడ అసలు ఏంటి పూర్తి డీటెయిల్ పంపించమని చెప్పి పూర్తి డీటెయిల్ రిపోర్ట్ ఇప్పుడు హెచ్ఎం గారిని అడిగి తెలుసుకుని DO గారు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. DO గారిని కలెక్టర్ గారు పంపిస్తారని చెప్పి
పోయినసారి ఎన్ని పోయినాయి, ఇప్పుడు ఎన్ని?
పోయినసారి ఆరు కంప్యూటర్లు పోయినాయండి. అవి రికవరీ చేస్తా ఉన్నారు కానీ ఇంకా రాలా. ఇది సుజనా చౌదరి గారు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా ఇప్పించినవి, మాకు డొనేషన్ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో చాలా మంది గ్రామస్తులు కానివ్వండి, దాతలు కానీ ఇస్తా ఉంటే ఈ విధంగా పేద పిల్లలు చదువుకునే పాఠశాలలో ఈ విధంగా దొంగతనాలు జరగడం చాలా దారుణం. దీన్ని తప్పకుండా ప్రజలందరూ ఈ పేరెంట్స్ స్పందించాలి, ఈ గ్రామస్తులు దీన్ని ఖండించాలి. ఆ దొంగలు ఎవరైనా ఉంటారో వాళ్ళే పట్టుకొని మా అప్పచెప్తే చాలా బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎన్ని పోయినాయి సార్? దాని కాస్ట్ ఎంత ఉంది?
పదమూడు క్రోమ్స్ పోయినాయండి. అవి సుమారుగా పదమూడు నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు ఉంటుంది. సుమారు ఒక లక్ష డెబ్బై లక్ష ఎనభై వేల రూపాయలు ఖరీదు గల వస్తువులు పోయినాయి.
ఇది పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుందాం అనుకుంటున్నారు?
అదే ఇప్పుడు పోలీసుగా పోలీసులు కంప్లైంట్ చేశాము, రిటర్న్గా కూడా మేము కంప్లైంట్ చేశాము, ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశారు. వాళ్ళు తప్పకుండా పట్టుకుంటామని చెప్పారు. ఇదే విషయాన్ని DO గారు చెప్తాం, DO గారు కలెక్టర్ చెప్తారు.
Snow Music Studio.